Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో methi paratha అలాగే దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చూపిస్తున్నాను. ఇందులోకి స్టఫింగ్ ఏం చేయట్లేదు, డైరెక్ట్గా చేసుకున్నా కూడా ఈ విధంగా పొరలు పొరలుగా చాలా మెత్తగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టిఫిన్స్లోకైనా లేదా లంచ్ బాక్స్లో పెట్టించినా కూడా ఏమాత్రం గట్టిపడవండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కూడా నేను రెగ్యులర్గా చేసుకునే రెసిపీస్ చూపిస్తూ ఉంటాను, ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఇంకా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమిన క్యారెట్ని ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా తురిమి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు సన్నగా తురిమిన మెంతికూర వేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి, అప్పుడే బాగా మిక్స్ అవుతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. మెంతికూర అలాగే క్యారెట్ అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి తీసుకోండి అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోండి. ముందుగానే వాటర్ని యాడ్ చేసుకున్నారనుకోండి, మెంతి కూరలో అలాగే క్యారెట్లో కూడా కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది ఉంటుందండి, అందుకనే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని వేసుకుని ఇదంతా కూడా మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ఆయిల్ అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఇది నానేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని ఇవి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా పుదీనా అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని ఇదంతా కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని చేసుకోవడం వల్ల చట్నీ అనేది త్వరగా పాడవదు, లంచ్ బాక్స్లో పెట్టినా కూడా, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్నాక ఇందులోకి ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకుని చిటికేడంతా షుగర్ వేసుకోవాలి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి చింతపండు అనేది వేసుకోవద్దండి, వేసుకోకపోతేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత దీనికి పోపు కూడా అవసరం లేదు, అన్నీ కూడా వేయించుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత చూడండి, పిండి అనేది ఈ విధంగా మెత్తగా నానిపోయి మెత్తగా అయిపోయి ఉంటుంది. మరోసారి బాగా కలుపుకుని ఆ తర్వాత చపాతీ ముద్ద కన్నా కూడా కొంచెం పెద్ద ముద్దలాగా తీసుకోండి. అంటే చపాతీకి అయితే కొంచెం తక్కువ తీసుకుంటాం పిండి ముద్ద అనేది, దానికన్నా కూడా కొంచెం ఎక్కువ తీసుకునే విధంగా పొడి పిండిలో డిప్ చేసేసి చపాతీలాగా ఒత్తుకోవాలి. సో ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత బ్రష్తో ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత పైనుంచి కొద్దిగా పొడి పిండి చల్లేసి ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ప్యాకెట్ లాగా.
సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి వేసేసుకుని మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా పై పైన ఒత్తుకోవాలి. స్క్వేర్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా నీట్గా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తుకున్నారనుకోండి పొరలు అనేవి రావండి. అందుకని పై పైన ఇలా ఒత్తుకుంటేనే పొరలు పొరలుగా వస్తాయి, అది ఒకదానికొకటి స్టిక్ అని అవ్వకుండా. సో ఈ విధంగా మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కొంచెం మందంగా ఒత్తుకుని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా లైట్గా బబుల్స్ వచ్చిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. సో రెండో వైపు కూడా లైట్గా బబుల్స్ రాగానే టర్న్ చేసేసుకుని ఇప్పుడు ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోండి బ్రష్తో. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా రెండు వైపులా కూడా అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అలాగే మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి, అప్పుడే బాగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి గట్టిగా అయిపోతాయి. అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుని తీసుకోవాలి. సో ఈ విధంగా కాలిన తర్వాత ఇదే విధంగా వన్ బై వన్ అన్నిటిని కూడా కాల్చుకుని తీసేసుకోవడమే, అంతే. రెగ్యులర్గా తినే చపాతీలు కాకుండా ఈ విధంగా హెల్తీగా చేసి పెట్టారంటే పిల్లలకి హెల్త్ చాలా మంచి, ఆకుకూర తినని వాళ్ళకైనా హెల్త్ కైనా చాలా మంచిది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కొబ్బరి చట్నీ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చిందో. స్టఫ్ చేసినా కూడా ఇంత బాగా రావండి, అంత బాగా వస్తాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.